Welcome back to Ramadhutha Tractors. ఈరోజు మనం ముందుకు వచ్చిన vehicle Mahindra Yuvo five seventy five D I అండి, four wheel drive vehicle. Sir, vehicle చూడండి. మనకు వెహికల్ యొక్క right side view, front side view, left side view అండి. Back side view. బండి రెండు వేల ఇరవై డిసెంబర్ మ్యానుఫ్యాక్చర్ ఉందండి. ఇరవై ఒకటిలో రిలీజ్ అయింది. రిజిస్ట్రేషన్ రెండు వేల ఇరవై మూడులో అయింది. మనకు వెహికల్ యొక్క టైర్స్ వచ్చేసి అన్నీ కూడా సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి, సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ఉంటాయి. వెహికల్ సైడ్ గియర్లో ఉంది, dual clutch అండి. Five seventy five Mahindra Yuvo five seventy five D I two thousand twenty model. మనం దీని యొక్క ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల ఇరవై వేలు చెప్తున్నాము. రెండు వేల ఇరవై మోడలు, ఇరవై ఒకటిలో రిలీజ్ అయిన వెహికల్. బండి చాలా నీట్గా ఉంది. అవర్స్ కూడా రెండు వేల తొమ్మిది వందల గంటలు నడిచిందండి. కానీ బండి చ- చాలా నీట్గా ఉంది. బండికి రిపేర్స్ ఏం లేవు. ఓవరాల్ గుడ్ కండిషన్లో ఉంది. మనకు వెహికల్ యొక్క లొకేషన్ వచ్చేసి వరంగల్ నుంచి ఇరవై కిలోమీటర్లు ఉంటుందండి. గుడప్పాడు దగ్గర ఆత్మకూరులో ఉంది. వెహికల్ పైన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ అసలే చేయకండి. మరియు ఇలాంటి వెహికల్ చాలా ఉన్నాయండి మన దగ్గర. ఇలాంటి మరిన్ని ట్రాక్టర్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ఆల్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. Like, share and comment to Ramadhutha Tractors.